ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని నా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ కాళహస్తికి వచ్చిన తర్వాత డిసెంబర్ 19వ తేదీ వచ్చాను. ఇప్పటి వరకు వంట అయితే చేయలేదు, హోటల్ ఫుడ్డే తీసుకున్నాము. మా చిన్నమ్మాయి ఎందుకంటే హోటల్లో తింటారు, గ్యాస్ కనెక్షన్ లేదంటున్నారు కాబట్టి ఇండక్షన్ స్టవ్ పెడతాను, దానిలోనన్నా వంట చేసుకోండి అని అంటే, లేదు లేదు కాళహస్తిలో బాగానే గ్యాస్ దొరుకుతుంది ఈజీగానే అని చెప్పాము. గ్యాస్ అయితే తెప్పించుకున్నాం నిన్న. ఈరోజే వంట స్టార్ట్ చేశాను. అంటే మామూలుగా టీ కాఫీ అలా పెట్టుకుంటున్నాం, వంట అయితే లేదు. గ్యాస్ కూడా అయిపోయింది. నిన్నే కొత్త సిలిండర్ తెప్పించి స్టార్ట్ చేసుకున్నాము. అంటే స్టవ్ పాతదే, సిలిండరు పాతదే, కాకపోతే వంట లేదు అంతే. అయితే సరే ఇంకా వంట స్టార్ట్ చేసాం కదా. ఆకుకూరలు అలాంటివి అంటే మనకిష్టమైన రీతిలో హోటల్లో దొరకదు కాబట్టి ఈరోజు నాకు ఇష్టమే, మా వారికి ఇష్టమే ఈ టైప్ఆఫ్ కర్రీ. అందుకని చిరుకూర దొరుకుతుందండి బాగా కాళహస్తిలో, చిరుకూర తీసుకున్నాను. ఫస్ట్ కుక్కర్ పెట్టి ఇదే నువ్వుల నూనె తెచ్చుకున్నామండి. కొద్దిగా ఎక్కువ వేసుకోక్కర్లేదు, కొంచెం ఒక స్పూన్ అన్నారే వేసాను నేను. ఆయిల్ చూపించాను మీకు ఫస్ట్లో. ఆ స్పూన్ అన్నర ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర చిటపట అన్నిచ్చిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు వేసేసి బాగా మగ్గేసిన తర్వాత ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఆకు వేసుకొనేసి ఆకు కూడా బాగా మగ్గిపోయి దగ్గరకు అయిపోవాలన్నమాట. దగ్గరకు అయిపోయిన తర్వాత కొంచెం అంత చింతపండు తీసుకొని వేసేసుకొని దానిలో చింతపండు కూడా అది కూడా బాగా కొంచెం బాగా దగ్గరకు అయిపోవాలండి. అంటే ఉడికిపోయినట్టు అనిపించాలి, మగ్గిపోయినట్టు అనిపించాలి. అప్పటి వరకు మూత పెట్టకూడదు, వాటర్ వేయకూడదు. అలా వాడ్చుకొనేసి శుభ్రంగా తర్వాత వాటర్ వేసేసుకొని మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానిచ్చుకున్న తర్వాత పప్పు గుత్తి తీసుకొని శుభ్రంగా మెత్తగా స్మాష్ చేసుకొని రుబ్బేసుకోవాలి చట్నీలాగా. గట్టిగా ఉంటుంది, వాటర్ తక్కువ వేసుకుంటాం కాబట్టి ఒక టీ గ్లాస్ అంత వాటరేనండి, ఇద్దరమే కాబట్టి ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలి. అందులో ఒక నలుగురికి అనుకోండి, ఆకుకూర ఎక్కువ వేసుకుంటాం, టమాటా ఎక్కువ వేసుకుంటాం. ఇంకా ఆకుకూర ఎంత క్వాంటిటీ, వాళ్ళు తినే కారం, వాళ్ళు తినే ఉప్పు, పులుసుని బట్టి వాళ్ళు వేసేసుకుంటారు. ఆటోమేటిక్గా వంటలు చేసే వాళ్ళకి తూకాలు అవసరం లేదు కదండి లేడీస్కి. ఆటోమేటిక్గా మన చెయ్యి తిరుగుతూ ఉంటుంది, ఎంత కారం ఎంత ఉప్పు అనేది అందరికీ లేడీస్కి తెలిసే ఉంటుంది. కొంచెం టమాటాని అలా ప్రెస్ చేసి చూస్తే అంటే ఆకు ఉడికేదానికి అలా చూస్తారండి.
కొంచెం పులుపు ఉంటుంది కదా ఉడకని టమాటాలో, అందుకని అలా చూస్తారు. ఆకుకూర ఉడకాలంటే టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. అందుకని అలా చూసి అయింది అని అనుకుంటే ఒక టీ గ్లాస్ అంత వాటరు, అంటే కొంచెం గట్టిగా కావాలి కాబట్టి టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని ఒక 3 విజిల్సే రానిచ్చాను నేను. 3 విజిల్స్ రానిచ్చి తర్వాత మూత తీసుకొని శుభ్రంగా పప్పు గుత్తి పెట్టి శుద్ధ గరిటతో కూడా, అంటే 4, 5, 6 విజిల్స్ అనుకోండి, గరిటతో కూడా నలిగిపోద్ది. సరే ఇంక నేను పప్పు గుత్తితో రుబ్బుదాము అని అనేసి మూడింటికే కట్ చేసాను. అందులో కొత్త కుక్కరు, అది గ్యాస్ కట్ట ఎలా ఉందో, ఇదే ఫస్ట్ కుక్కర్ పొయ్యి మీద పెట్టడం, ఎలా ఉందో ఏమో కొంచెం భయం భయంగా పెట్టాను, విజిల్ వస్తుందా రాదా అన్నట్టు. అందుకని మూడింటికే దూర దూరంగా ఉండి ఆఫ్ చేశాను. అలా జరిగిందన్నమాట. అది చూడండి, వంట చేసేవాళ్ళు కూడా గ్యాప్ వస్తే భయపడుతున్నాం వంట చేయాలంటే. అదిగోండి అలా ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తేసి మెత్తగా చట్నీలాగా రుబ్బేసుకున్నామంటే వెరీ వెరీ టేస్టీ చిర్రికూర, టమాటా చిర్రికూర, ఇగురులాగా అనుకో, ఇగురు కాదు, పుల్లగూర అంటారు మా పక్క. మరి ఆ పక్క చేస్తారో చేయరో తెలీదు, ఇక్కడ మాత్రం పుల్లగూర, చిరుకూర పుల్లగూర అంటారు అదనమాట. ఇంకా మెత్తగా వేసేసి మెత్తగా రుబ్బేసుకొని ఆకుకూరలోనే వాటర్ వస్తాయి కదా, టీ గ్లాస్ అంత పోసాము, అవి అర గ్లాస్ వచ్చాయి. ఆ వాటర్ వేసేసి కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఒక ఆమ్లెట్ లేదంటే ఇంకేదన్నా ఫ్రై, గోరుచిక్కుడు ఫ్రై బాగుంటుంది, ఆమ్లెట్ బాగుంటుంది, తర్వాత బంగాళదుంప ఫ్రై బాగుంటుంది, వంకాయ బాగుండదు, చప్పగా ఉన్నట్టు అనిపిస్తుంది వంకాయ. ఇంకా ఎనీ కాకరకాయ ఫ్రై అయితే ఇంకా సూపరు సూపరు. అదిగోండి ఆ స్ట్రక్చర్లో ఆఫ్ చేసుకొని తింటే బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ ప్లీజ్.